అన్నయ్య గారు తాములాలు పుచ్చుకుందాం ఏమిటి నా కూతుళ్ళ వాళ్ళ ముఖం వాళ్ళేమిటి ఒప్పుకునేది ఈ నెలలోనే ఖాయం చేసుకుందాం ఆ తర్వాత వస్తుంది ఎందుకు వచ్చావు ఇక్కడికి అయితే పిల్లలు అప్పుడే పెళ్లి తిరిగారు అనమాట ఎందుకు వచ్చావురా ఇక్కడికి అని అడుగుతున్నాను పిల్లల్ని పలకరించి అమ్మగారిని చూసిపోదామని చూసిపోదామని పూట గట్టిలేని వెంపతమే నా ఇంటికి వచ్చి నన్నే బెదిరిస్తావురా ఒక అప్పుడు ఏంటి లేదు కానండి ఏదో తమ దయవల్ల ఐదు ఎకరాలు కొబ్బరి తోట కొనుక్కుని బాగానే ఉన్నాను అండి మొత్తానండి ఓ ఐదు లక్షలు ఇస్తే ఐదు లక్షలా తప్పదు కదండి పెళ్లి పెళ్ళిళ్ళిపోతే ఎక్కడ చూపించిన ప్రయోజనం చెప్పండి ఐదు లక్షలు కాదు కదా పైసలు కూడా చూపిస్తే మీరే ఎత్తారు ఎంతైనా పిల్లల మీద తేమ ఎక్కువ కదా పెళ్లి అయిపోతే బాధపడరా తొందరేం లేదండి ఓ వారం రోజులు టైం తీసేసుకోండి వచ్చే శుక్రవారం నేను ఇచ్చారు అనుకోండి నా అవసరాన్ని కాదుకున్నట్టు అవుతుంది గురువు గారు ఇక మీరు దేని గురించి ఆలోచించకండి డబ్బు గురించి ఆలోచించండి వస్తానండి అదేంటి అర్జెంట్ రమ్మని కబురు చేసావు ఏం లేదు మా అమ్మ నాకు వేరే సంబంధం ఖాయం చేసింది మా అమ్మ మూర్ఖురాలు ప్రాణమైనా విడిచిపెడుతుంది గాని పట్టుదల మాత్రం విడిచిపెట్టదు అందుకే ఈ రాత్రికి మన ఇద్దరం ఈ ఊరు విడిచి వెళ్ళిపోతున్నాం చూడు నేను ఈ ఊరు వచ్చింది మీ అమ్మ పొగరణిచి విడిపోయిన మన రెండు కుటుంబాలు కలపాలని ఇలా పారిపోవడానికి కాదు అదంతా నాకు రేపు మూడు నలభై ఐదుకి తాంబూలాలు పుచ్చుకోవడానికి పెళ్లి వస్తున్నారు మూడో నెల దాకా నేను చూస్తాను ఆ పెళ్లి చెడగొడతావా సరే సరే లేదా పెట్టే బేడతో తిన్నగా నీటికి వచ్చేస్తాను ఆ తర్వాత ఏం చేసుకుంటావో అదంతా నీ ఇష్టం ఇదేమిటి వార్నింగ్ ఇద్దామని దీన్ని పొటాషియం సైనైడ్ అంటారు మా కెమిస్ట్రీ ల్యాబ్ నుంచి తీసుకొచ్చాను ఇది నాలుగు మీద పడ్డం ప్రాణం పోవడం ఒకేసారి జరుగుతాయి బావా పెళ్ళంటూ జరిగితే నీతోని నువ్వు తప్ప మరో మగాడు నన్ను కన్నెత్తి చూస్తే ఈ సైనడ్ నా నాలుగు మీద ఉంటుంది అదంతే ఇదే నీతో ఆఖరి పందెం ఈ పందెల్లో నేను గెలవాలి ఓడితే నా శవాన్ని చూస్తాం వస్తా

వరకు మోక్ష ప్రాప్తి కలిగిందండి మూడో పాప కార్యం చేసుకుని పూర్తిగా కలగదంటే ఓరి బెదవాలా మీ పెళ్లి కోసం మనుషుల్ని చెబుతారా మరి ఏదో ఒక పాప కార్యం చెయ్యాలి ఓహో ఏదో ఒక పాప కార్యం చెయ్యాలా సరే ఊరి బయట లామాలుగా ఉంటుంది కదా అక్కడికి వెళ్ళండి చెప్తాను రాజుగారంటే శేషారత్నం గారింటికి తాము బోలాలు పుచ్చుకోవడానికి పాపం గుళ్ళో కూడా రే ఈ దెబ్బతో శోభా నీరుల మీద లేనివని చెప్పేసి సంబంధం చెడగొట్టు రాజుగారండి ఏమండి పాపం మిమ్మల్ని మర్యాదలు కూతుళ్ళని బలాదూరుగా తిప్పి ఎవరికొడికి అంటగట్టాలని చూస్తున్నావా అమెరికాకి కడుపులు తీయించావటగా నీ సంబంధాలు మాకేం అక్కర్లేదు ఆస్తి అంతస్తు ఉండగానే సరిపోదమ్మా సాంప్రదాయం కావాలి కానీ ఇక్కడ వరకు వచ్చి నీ మర్యాద నీ సాంప్రదాయం ఏమాత్రమో నీ మోహాన్ని చెప్పి నాలుగు పెడదామని వచ్చాను ఆగండి ఆగండి గొప్పది సంబంధం కానీ కుదిరిందా అన్నీ కరెక్ట్ గానే సరిపోయాయి కాని జాతకంలో మాత్రం చిన్న బ్యాడ్ ఉందండి అయ్యో వీటెవరండి బాబు ఆ కొట్టేది మన్ను కొట్టినా బాగుండేది ఆ మన దాత్ర వాక్షణ